Desember 7, 8, 9 తారీఖుల్లో vrushaba rashivariki jarigedhi teliste ఆశ్చర్యపోతారు. vrushaba రాశి వారి ఇంట్లో ఒక దైవశక్తి తిరుగుతుంది. ఈ యొక్క దైవానుగ్రహంతో వీరు జీవితంలో కోటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా ఎదగబోతూ ఉన్నారు. ఇక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏ దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంది, ఈ vrushaba రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ vrushaba రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ vrushaba రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా vrushaba రాశి అంటేనే వీరు అంటే గంభీరమైనటువంటి శరీరాకృతిని కలిగి ఉంటారు, పెద్ద పెద్ద కళ్ళను కలిగి ఉంటారు. వీరి యొక్క శరీరాకృతిని చూసి ఎదుటి వ్యక్తులకు అంటే శత్రువుల కళ్ళల్లో దడ అనేది పుడుతుంది. ఈ vrushaba రాశి వారికి అంత గంభీరమైనటువంటి అంటే శరీరం అనేది ఉంటుంది. అలానే దృఢంగా ఉంటారు, దృఢ సంకల్పంతో ఉంటారు. వీరి ఆలోచనలు అనేవి అంతు చిక్కవు, అంటే ఎవరికి కూడా అర్థం కాదు. వీరి ఆలోచన విధానాలను ఎవరితో చెప్పుకోరు. ఏదైనా సరే వీరు కొత్తగా వినూత్నంగా ఆలోచిస్తారు. వీరి అంటే గెలుపుతోనే సమాధానం చెబుతారు. ఎక్కువగా మాట్లాడి సమయాన్ని వృధా చేసుకోరు. గంభీరమైన వాయిస్ని కలిగి ఉంటారు, కానీ దానిని సమయం వచ్చినప్పుడు మాత్రమే బయటికి తీస్తారు. అంటే వీరు అంతవరకు చల్లగా కూల్గానే ఉంటారు. అవసరం వచ్చినప్పుడు మాత్రమే దానిని బయటికి తీస్తారు. మంచి శరీరాన్ని, మంచి అందాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. అలానే వీరి ఆలోచనలు అంతు చిక్కవు, ఎందుకంటే వీరికి వినూత్నమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎక్కువగా మాట్లాడరు, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచించుకుంటూనే ఉంటారు. అంటే జీవితంలో ఏది సాధించాలి, ఎటువైపు అడుగు వేయాలి, ఎటువంటి బిజినెస్ చేయాలి, ఎటువంటి వ్యాపారంలో అయితే కలిసి వస్తుంది, అలానే ఆర్థికంగా ఎలా బాగుపడతాము, ఇలాంటివే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి ఆలోచనలో ఏదో ఒక అర్థం అనేది ఉంటుంది. కానీ వీరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారంటే వీరు నలుగురితో కలిసి మాట్లాడరు, నలుగురితో కలిసి తిరగరు. అలానే వీరు ఆలోచనలు ఏంటో ఎవరికీ అర్థం కాదు, వీరు చేసే పనులేంటో ఎవరికీ అర్థం కాదు, వీరు ఏం చేస్తున్నారో అసలు వీరికైనా అర్థమవుతుందా అని వీరు అనుకుంటూ ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే గొప్ప వ్యక్తులు తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా పనిచేస్తారు. వీరి గొప్పతనమే ఇది. నలుగురిలో కలిసి అంటే తిరగకపోవచ్చు, నలుగురిలో మాట్లాడి వీరి సమయాన్ని వృధా చేసుకొని, వీరి ఎనర్జీని వేస్ట్ చేసుకొని, వీరి మాటకు వాల్యూ తగ్గించుకోలేకపోవచ్చు. కానీ వీరి ఆలోచనలు అనేవి గొప్పగా ఉంటాయి. ఎప్పుడైనా చరిత్ర ప్రకారం చూసుకున్నా, ఎలా చూసుకున్నా మన ఆలోచనలు అనేవి గొప్పగా ఉండాలి అంటే తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా పనిచేయాలి. ఇదే మేధావుల యొక్క అసలు సిసలైనటువంటి గుణగణాలు. చరిత్రలో మేధావులు ఎక్కడా కూడా ఎక్కువగా మాట్లాడినట్టు లేదు. అలానే తక్కువగా మాట్లాడేవారే ఎక్కువగా సాధించి చూపిస్తారు.
అంటే ఒక మనస్సులో ఒక లక్ష్యం పెట్టుకున్నవారు, జీవితంలో ఒక గమ్యాన్ని చేరాలి అనుకున్నవారు, లక్ష్యాలు అనేవి గొప్పగా ఉన్నటువంటి వ్యక్తులు తమ లక్ష్యం గురించే అనుక్షణం ఆలోచిస్తారు. తమ లక్ష్యాన్ని చేరుకునే దారి ఎటువైపు ఉంది, ఏ వైపు నుండి ఎలా వెళ్ళాలి అనే దాని గురించి ఆలోచిస్తారు తప్ప అనవసరమైనటువంటి విషయాల గురించి మాట్లాడి తమ సమయాన్ని వృధా చేసుకోవాలి అనుకోరు. అంతేకాదు, తాము అనవసరమైనటువంటి విషయాలను మాట్లాడి తమ ఎనర్జీని లాస్ చేసుకోరు, తమ మాటకు విలువను తగ్గించుకోరు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా వరకు కూడా ఏదైనా అనుకుంటే అది సాధించాలి అనుకుంటారు. దేన్నైనా సరే సాధించి ముందడుగు వేయాలి అనుకుంటారు. అంతేకాకుండా వీరి యొక్క అసలు లక్షణాలు ఏమిటి అంటే వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అనుకుంటారు. ఇలా వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి లక్ష్యాలను పెట్టుకొని వాటి యొక్క సాధన కోసమే అనుక్షణం కూడా పరితపిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో దైవానుగ్రహం ఎక్కువగా ఉంది. దైవం యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనిషి జీవితంలో ఏదైనా సరే సాధించగలుగుతారు. దైవం యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చు. మరి దైవం ఎలాంటి వ్యక్తులకి అనుకూలంగా ఉంటుంది? దైవానుగ్రహం కలగాలి అంటే ఏ విధమైనటువంటి పనులు చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క vrushaba రాశి వారికి మాత్రం గ్రహాలు అనేవి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి. వీరు కొంచెం అంటే చిన్న పూజ చేసిన అంటే Desember 7, 8, 9వ తారీఖుల్లో గ్రహాల యొక్క స్థితిగతులు బాగున్నాయి. గురువు లాభస్థానంలో ఉన్నారు. అందువల్ల గురువు యొక్క అనుగ్రహం ఉంటే మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. కాబట్టి గురువు లాభస్థానంలో ఉన్నందువల్ల వీరికి ధనాకర్షణ, జనాకర్షణ, అలానే స్నేహితుల యొక్క ఆకర్షణ అలానే వీరి వైపు ఎక్కువగా ఉంటాయి. అంటే వీరు ఏదైనా సరే సాధించగలం అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. గురువు లాభస్థానంలో ఉంటే మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. గురువు యొక్క అనుకూలమైనటువంటి గురువు లాభస్థానంలో ఉంటే తిరుగనేది ఉండదు. గురువు యొక్క అనుగ్రహంతో వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. అలాంటి గురుబలం అనేది ఈ యొక్క vrushaba రాశి వారిపైన ఎక్కువగా ఉంది. ఈ vrushaba రాశి వారు జీవితంలో కొన్ని కొన్ని విజయాలు అంటే సాధించలేము అనుకున్నవి కూడా సాధించి తీరేటటువంటి స్థాయికి వెళ్ళబోతూ ఉన్నారు. దైవం వీరికి సంపూర్ణంగా కూడా అనుకూలంగా ఉంది. దైవం వీరికి ఎన్నో రకాలైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉంది. ఇలా vrushaba రాశి వారికి దైవానుగ్రహం అయితే వీరిపై ఎక్కువగా ఉంది. ఈ సమయంలో ఖచ్చితంగా కూడా ఈ vrushaba రాశి వారికి వీరి ఇష్టదైవాన్ని ఆరాధించటం వల్ల చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాదు వీరి ఇష్ట దైవం వల్ల వీరి దశ మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ఇష్టదైవ ఆరాధన వల్ల వీరికి ఉండే ఎన్నో కష్టాలు తొలగిపోతాయి. vrushaba రాశి వారికి ఈ సమయంలో దైవానుగ్రహం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా Desember 7, 8, 9వ తారీఖుల్లో మాత్రం vrushaba రాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి అదృష్టం అనేది రాబోతూ ఉంది. దైవానుగ్రహం ఎక్కువగా ఉంది. ఈ vrushaba రాశి వారి యొక్క జీవితంలోనే ఎంతో అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. vrushaba రాశి వారు జీవితంలోనే ఎన్నో రకాల ఒడిదుడుకులను, కష్టాలను ఎదుర్కొని ఇదివరకు కష్టాలను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు. కానీ ఇకపై వీరికి ఎటువంటి కష్టాలు, సమస్యలు అయితే ఉండవు. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఎలాంటి దైవానుగ్రహం ఉంది అని. మంచి పనులు ఎక్కువగా చేయండి. అంటే దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి కాబట్టి దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.